నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ.
శ్రావణ మాసం రాశి ఫలాలు చెప్తున్నారు. వృశ్చిక రాశి వారికి శ్రావణ మాసం ఎలా ఉండబోతోంది మురళి గారు?
శ్రావణ మాసంలో ఈ యొక్క వృశ్చిక రాశి వారిని చూసుకున్నట్టయితే ముందుగా గత కొంతకాలంగా కూడా ల్యాగ్ అవుతున్నటువంటి విషయాలకు ఈ నెలలో స్వస్తి పలిగేటువంటి పరిస్థితి ఉంది. ఇంట్లో ఉండేటువంటి బంధువులతో వైరము ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. మరి ఇక్కడ మీ రాశి యొక్క అధిపతి ఎవరైతే ఉన్నారో వారు సప్తమ దృష్టితో మీ లగ్నాన్ని చూడడం జరుగుతూ ఉంది ఇక్కడ. అయితే కారకో భావనాశయ అన్నట్టుగా కుజుడు మీ యొక్క అధిపతి ఏదైతే ఉందో ఏడో స్థానంలో ఉండి మీ లగ్నాన్ని చూడడం జరుగుతున్నది కనుక లగ్నానికి సంబంధించిన మీ శరీరానికి సంబంధించినటువంటి ఇబ్బందులు జరిగేటువంటి పరిస్థితి ఉంది. అంతే. ముఖ్యంగా కూడా రెండో విషయం ఏమిటంటే భార్యాభర్తలలో కలహాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒకవేళ మీ జాతకంలో కూడా సప్తమాతు కుజుడు కానీ లేదా లగ్నాతు కుజుడు కానీ ఉన్నట్టయితే ఇక రెండు సర్పాలు కొట్టుకున్నట్టయితుంది. అంటే ఆ విధమైనటువంటి లొల్లుడు జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది, గొడవలు. కనుక అదొకసారి మీరు గమనించుకోండి. మరి ఇంకా చూసుకున్నట్టయితే కొంత వ్యాపారం ఎవరైతే చేయాలి కానీ వ్యాపార విషయంలో కొంత నష్టమైతే కనబడుతుంది. కొంత ఏవైనా కొన్ని వస్తువులు కానీ లేదా కొన్ని పేపర్స్ కానీ లేదా కొంత దొంగల భయము కనబడుతుంది ఇక్కడ. ఇది బాగా అర్థం చేసుకోండి. ఈ నెలలో చాలా జాగ్రత్తగా ఉండండి. విన్నారా? రుణ బాధ విముక్తి మాత్రము కొంత కలిగేటువంటి పరిస్థితి ఉంది ఈ యొక్క వృశ్చిక రాశి వారికి శ్రావణ మాసంలో ఆగస్టు నెలలో.
బంధుమిత్రులకు సంబంధించి గొడవలు ఉన్నవి. ఉద్యోగమందు పూర్తిగా కూడా అనుకూలంగా మారబోతూ ఉంది. వృత్తి అందు నూతన వ్యాపార సంస్థలు ఏర్పాటు చేసేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. ధన వృద్ధి, కుటుంబ వృద్ధి కలగబోతూ ఉంది ఈ యొక్క ఆగస్టు నెలలో vruchika rashi వారికి. కొంత స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ రాబోతూ ఉన్నవి. స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్తో పాటుగా కొంత ధనము ఖర్చు, ఎట్లా అంటే ఆకస్మికంగా ధనము ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి. ఒకదానికి దాచినటువంటి ఆ యొక్క ధనము మరొక దానికి ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. అకారణమైనటువంటి కలహాలు ఉన్నవి. దీంతో పాటుగా అకారణమైనటువంటి ప్రమాదాలు కూడా పొంచి ఉన్నవి అనేటువంటి విషయాన్ని మీరు గమనించుకోండి. ఈ యొక్క అర్ధాష్టమ శని నుండి ఈ నెల మీరు పూర్తిగా కూడా విముక్తి పొందుతూ ఉన్నారు కనుక సమాజంలో చక్కటి పేరు ప్రఖ్యాతలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే ధర్మంగా ఉన్నారో, ధార్మిక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో తప్పకుండా కూడా వారికి మంచి పేరు రావడం జరుగుతుంది. మరి ఎవరైతే ఒకరిని ముంచాలి అనేటువంటి భావనతో ఉన్నారో, ఒకరిని ఇబ్బందికరంగా మనం పెడదాము అనేటువంటి ఆలోచనలో ఉన్నారో వారికి చెడ్డ పేరు వచ్చేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఈ విషయాన్ని మీరు గమనించుకోండి. ఎందుకంటే శని భగవానుడు అంటేనే ఎంతో ధర్మానికి కట్టుబడి ఉండేటువంటి వ్యక్తి. మీరు ఎంత ధర్మబద్ధంగా ఉంటేనే మీకు శని భగవానుడు అంత మంచి రిజల్ట్ ఇస్తాడు. కనుక శనిని ప్రసన్నం చేసుకోండి. అద్భుతంగా మీకు అర్ధాష్టమ శని మూలకంగా ఎన్నో ఇబ్బందులు పడ్డారు. తప్పకుండా ఈ నెల శని భగవానుడు మీకు శుభంగా మారబోతున్నాడు. దీంతో పాటుగా ఇక్కడ సూర్యుడు, శుక్రుడు కూడా అద్భుతంగా మీకు యోగించేటువంటి పరిస్థితి ఉంది. కనుక కుజుడు ఉన్నాడు కనుక కొంచెం మొండిగా కూడా బిజినెస్ రంగంలో చిరు వ్యాపారస్తులకు కొంత ఇబ్బందికరంగా ఉంది. పెద్ద పెద్ద వ్యాపారస్తులకు కొంత పర్వాలేదు అనేటువంటి వాతావరణం అయితే గోచరిస్తూ ఉంది. కనుక రెండు వేల ఇరవై ఒకటి నుండి కూడా నలిగిపోతూ ఉన్నారు. ఇరవై రెండు ఇరవై మూడు నుండి కూడా భార్యాభర్తలలో గొడవలు కావచ్చును, ఇంట బయట అనుకున్న ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఏది సక్సెస్ రేటింగ్లో లేక చాలా అంటే చాలా ఇబ్బందికరంగా ఉండే అటువంటి మీకు తప్పకుండా ఈ యొక్క ఆగస్టు నెలలో vruchika rashi వారికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఉన్నవి. కానీ ఇక్కడ ఒక విషయాన్ని గమనించుకోండి, కొంత గొడవలతో మాత్రము ఉంది, కొంత ఏదో రకమైనటువంటి గొడవలు ఏర్పడేటువంటి వాటి అటువంటి పరిస్థితి అయితే కనబడుతూ ఉంది. కనుక ఖచ్చితంగా మీరు ఎందుకు అంటే శని భగవానుడు ఈ దృష్టి నుండి మీకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పదో దృష్టిని చూస్తాడు. ఇక్కడ పదో దృష్టి అంటే మీకు పన్నెండో ద్వాదశ భావం అవుతుంది అక్కడ. కనుక శని భగవాను యొక్క దృష్టి దోషం వల్ల కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా శని భగవానుడు తులాలో మనకు ఉచ్చ పొందుతాడు. కనుక ఒకటే చెప్తున్నాను, ఎవరైతే ధర్మంగా ఉంటారో మీ జాతకంలో శని భగవానుడు మంచి స్థానంలో ఉంటాడో వారికి ఖచ్చితంగా కూడా మంచి ఫలితము జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇక ముఖ్యంగా ఏమిటి అంటే ఈ యొక్క vruchika rashi వారు ఎవరైతే మీ జన్మనామం కాకుండా వేరే నామంతో ఉన్నారో, యా అక్షరము కావచ్చును ఇట్లా ఉండేటువంటి వారు, నా అక్షరం కావచ్చును, వీరు మనకు ఈ యొక్క వృశ్చికంలోకి వస్తారు. మరి యొక్క జన్మనామము ప్రకారంగా లేకుండా మీ యొక్క వ్యవహారిక నామం వేరే ఉంటే మాత్రము మన ప్రిడిక్షన్స్ వేరే అవుతవి. వారు ఖచ్చితంగా కూడా మీ వ్యవహారిక నామం ఏదైతే ఉందో ఆ రకంగా కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది, ప్లస్ జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఈ విషయాలన్నీ కూడా గమనించుకొని వ్యక్తిగత జాతక పరిశోధన అనేటువంటిది చాలా అవసరము. ఆ జాతక పరిశోధన చేసేటువంటి వారు కూడా సబ్జెక్టు ఉన్నదా లేదా అనేటువంటి విషయాన్ని కూడా గమనించుకొని వారి దగ్గరికి వెళ్ళండి. ఇప్పుడు మన వీడియోస్ ఎవరెవరో డౌన్లోడ్ చేసుకొని ఎక్కడెక్కడో ప్లే చేసుకుంటున్నారు వారి యొక్క నెంబర్స్ వేసుకొని. మరి ఫోన్ చేస్తే ఏమంటున్నారయ్యా, వారు మీ ఫోటో పంపండి, మీ పేరు పంపండి అంటున్నారు. దానివల్ల ప్రయోజనం ఏముంది? మీ డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ఉంటే ఎన్నో లైవ్ వీడియోస్ కూడా చేసున్నాం మనం. డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ఉంటే జరిగినటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో అవే మనం చెప్పాం. మీకు రాశి నక్షత్రంతో కూడా పని లేదు. దశ అంతర్దశలు భుక్తి కావాలి మీకు, అవి చూసుకోవాలి. అది కరెక్ట్గా ప్రిడిక్ట్ చేసి మీకు చెప్పేటువంటి వారు కావాలి. అది గమనించుకొని వారిని సంప్రదించండి. తప్పకుండా ఈ యొక్క ఈశ్వరునికి సంబంధించినటువంటి ఒక రుద్రాభిషేకం చేసుకోండి. ఖచ్చితంగా ఆగస్టు నెలలో మంచి ఫలితం ఉంటుంది. All the best.
Right, చాలా చక్కగా వివరించారు, కృతజ్ఞతలండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ధనుసు రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం అండి.
Mahadev.